హలో అండి, ఎప్పుడు ఒకే విధమైన బోండా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు. ఇవి ఏం బోండాలో తెలుసా? గోధుమ రవ్వ బోండాలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. మరి గోధుమ రవ్వతో బోండాలు ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ అయినా చేసుకోవచ్చు. మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? గోధుమ రవ్వతో అయితే బోండాలు అయితే చేయబోతున్నాను. ఎలాంటి మైదా కానీ ఏది కూడా అవసరం లేకుండా బోండాలు అయితే చేసుకుందాం. మరి గోధుమ రవ్వతో బోండాలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కప్పు ఉప్మా రవ్వతో అయితే బోండాలు అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఇలాంటి రవ్వ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ముందుగా అయితే దీన్ని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని మెత్తగా కొంచెం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మరి అంత మెత్తగా చేసుకోకూడదు. ఇలా పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి. కొంచెం బరక బరకగానే ఉంటుంది ఈ రవ్వ వచ్చేసి, ఇలా సన్నగా అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి హాఫ్ కప్పు పెరుగు. ఏ కప్పుతో మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే పెరుగు వేసుకోవాలి చూడండి. అలాగే ఒక 2 స్పూన్లంతా బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు బియ్యం పిండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మనము ఏ కప్పుతో పెరుగు తీసుకున్నామో హాఫ్ కప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా హాఫ్ కప్పు నీళ్ళు వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి.
ఇలా హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు వేసేసుకోవాలి అండి. మనకి రవ్వ నానితే కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా 20 నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 20 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి రవ్వ నానిపోయి ఉంటుంది. చూసారా, మనకి కొంచెం గట్టి పడింది అనమాట. ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుంది, మరి ఎక్స్ట్రా ఏమి వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, క్యారెట్ తురుము అయినా వేసుకోవచ్చు ఉంటే మీ దగ్గర, జీలకర్ర కొంచెం, ఇంకా మీరు ఉప్పు తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు ఇంకా కొంచెం ఉప్పు అయితే. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకున్నాను. వేడెక్కిన తర్వాత మనం ఈ బోండాలు అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా మనం బోండాలు అయితే వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు హైలో పెట్టుకొని, వేసుకున్న తర్వాత మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి ఈ బోండాలు వచ్చేసి. ఇలా ఇంకా ఎన్ని అయితే పడతాయో మనకి ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా వేసుకున్నాక మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా వేసుకున్న తర్వాత మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇలా మధ్య మధ్యలో రెండు వైపులా ఇది చేసి ఇలా రెండు వైపులా కాలేలాగా తిప్పుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి చూడండి. మనకు రెండు వైపులా కూడా బాగా ఫ్రై అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి ఈ బోండాలను వచ్చేసి. మనకు ఆయిల్ కూడా అస్సలు పీల్చవు ఈ రవ్వ బోండాలు వచ్చేసి. చూసారు కదా, మనకి కలర్ కూడా చేంజ్ అయ్యాయి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం బోండాలను అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఆయిల్ పోయేంత వరకు ఒక జాలి గంటలో వేసేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా పోతుంది.
ఇలా ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. ఇలా ఇంకా మిగతావి కూడా ఇలాగే తీసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు ఈ బోండాలు. ఇంకా మనకి ఎన్ని బోండాలు అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి అండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బోండాలను వచ్చేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు వైపులా బాగా కాలేలాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం అలాగే పెట్టామనుకోండి ఒక సైడే కాలుతాయన్నమాట. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఇలా ఇంకా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే అండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు పెట్టేసుకొని మనకు ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు చూసారా, ఎంత ఆయిల్ అయితే వేసామో అంతా కూడా అలాగే ఉంది. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకా తీసేసుకుందాము. ఇట్లనే బాగుంది. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఇందులోకి అయితే నేను చట్నీ చేసేసుకున్నాను, లేదా ఉత్తవి కానీ తినచ్చు అనమాట, ఏవి లేకుండా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా చూసారు కదా, పైన క్రిస్పీగా మనకు సౌండ్ అయితే ఏ విధంగా వస్తుందో. ఇప్పుడు మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూసారా, మనకి ఎంత బాగా కాలిందో లోపల కూడాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. కూడా తినొచ్చు మనము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో చాలా అంటే చాలా బాగున్నాయి రవ్వతో పునుగులు కానీ లేదా బోండాలు కానీ అనుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే రవ్వతో బోండాలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.